తేదీ 24 జనవరి 2025న మల్లాపూర్ గ్రామంలో జరిగిన గ్రామ సభలో జరిగిన సంఘర్షణ గురించి తెలియజేసేది ఏంటంటే, ఆ రోజు ప్రభుత్వ యంత్రాంగం మరియు గ్రామ ప్రజలు గ్రామ సభ నిర్వహిస్తున్న తరుణంలో అక్కడ స్టేజ్ మీద ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ అంతర్ముల పుష్ప గారు దళితులు అయినందుకు వారి నాయకత్వంలో ఇట్లాంటి సంక్షేమ పథకాలు ప్రజలందరూ చేరుతున్న తరుణంలో వారు బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక అక్కడ ఒక ఘర్షణ వాతావరణం నెలకొల్పారు. ఏంటంటే, ప్రోటోకాల్ ప్రకారంగా మా ఎమ్మెల్యే గారి ఫోటో ఫ్లెక్స్లో లేదని చెప్పేసి అక్కడ చిచ్చు చేయడం జరిగింది. దాంతో ఘర్షణ చెలరేగింది. దాంట్లో ఏంటంటే, ప్రభుత్వం సంబంధించిన సభ, ఈ ఫ్లెక్స్ని గవర్నమెంట్, ప్రభుత్వం గారు పంపించారు. ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళమో ఇంకో వేరే వాళ్ళు క్రియేట్ చేసి ఫోటోలు వద్దు కావాలి అనుకున్నది కాదు. వాళ్ళు పంపించిన ఫ్లెక్స్ని ముందర పెట్టుకుని మేము గ్రామసభ నిర్వహిస్తున్న తరుణంలో వాళ్ళు గొడవకు దిగిర్రు. గొడవకు దిగినాక అక్కడ యంత్రాంగం అంతా చూసింది, పోలీస్ యంత్రాంగం. అక్కడ ఎవరెవరైతే ఈ సభని సంఘర్షణ సృష్టించారో వారి మీద కేసు పెట్టడం జరిగింది. దీంట్లో బీఆర్ఎస్ నాయకులు ఏమని ఊహించారు అంటే, అక్కడ ఉన్న దాంట్లో కూడా ఓసీ నాయకుడు కాటిపల్లి ఆదిరెడ్డి గారు కూడా ఉన్నారు. కానీ అక్కడ ఏం జరిగిందంటే, ఎలాల జలపతి రెడ్డి గారు బీసీలను అణగదొక్కే ధోరణిలో అవలంబిస్తున్నారు, బీసీల మీద కేసు పెట్టిర్రు, ఓసీల మీద పెట్టలేరు అని చెప్పేసి అంటుర్రు. ఇక్కడ కాటిపల్లి ఆదిరెడ్డి ఓసీ కాదని మేము అడుగుతున్నాం. మళ్ళీ ఇదొకటి, కాంగ్రెస్ పార్టీ అంటేనే అన్ని కులాలు మతాల సమ్మేళనం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అంటే ఏంటిది? స్వేచ్ఛ, స్వాతంత్రం. స్వాతంత్రం అనే పదంతోనే కాంగ్రెస్ పార్టీ పుట్టింది కాబట్టి మా కాంగ్రెస్లో కులాలు మతాలకు ఎలాంటి అవి ఏముండవు, విభేదాలు ఉండవు. అందరం ఒకటే అనే ధోరణిలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మేము ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్క నాయకుడు కూడా అన్ని మతాలు, అన్ని కులాలను ఒకే రకంగా చూస్తారు తప్ప కులాల మధ్యలో, మతాల మధ్య చిచ్చు పెట్టే పార్టీ మాది కాదు. ఇప్పటికైనా స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు మీరు చూసుకోర్రి, ఎక్కడ కూడా మనం చేసేది రాజకీయాలు, దీంట్లో కులాలను ఇగ్గకుర్రి. కులాలకి కులాల మధ్య చిచ్చు పెడితే రేపు జరిగే పరిణామాలు బాగా తీవ్రంగా ఉంటాయి, అందరూ కొట్టుకొని సత్తారు. ఇవన్నీ మానుకొని అందరం కలిసి ఒకటే ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకువెళ్ళే తరుణంలో ముందుకు పోవాలి తప్ప ఈ అలజడి సృష్టించే రాజకీయాలు మానుకోండి. మీకు ఒక చిన్న మంచి విజ్ఞప్తి చేస్తున్నాం, కులాల మధ్యలో చిచ్చు పెట్టకుర్రి. ఇలా దళితులు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ సమానమే. మీ పార్టీలో ఉంది కావచ్చు, ఒక కులానికి వత్తాసు పలుకుదాం, ఒక కులానికి సపోర్ట్ చేద్దామని. మా పార్టీలో అట్లాంటివి లేవు. మీరు ఇది గుర్తెరుగురు అని చెప్పి తెలియజేస్తున్నాం.